Hi friends, welcome back to Prasanna's world. Bhattiprolu మండలం పెద్దపులివర్రు గ్రామంలో వ్యాఘ్రపుర క్షేత్ర అధిష్టాన దేవత శ్రీ గోగులమ్మ అమ్మవారికి ఈ చైత్రమాసంలో తిరునాళ్ల మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇలా పూనకం వచ్చిన వారైతే ఇలా ఎగురుతూ ఉంటారు. అయితే అమ్మవారికి పూజ చేసినటువంటి కుంకుమ నిమ్మకాయలతో దిష్టి తీసేస్తారండి. అప్పుడు అమ్మవారు అయితే శాంతిస్తుంది. అప్పుడు ఏమైనా అడిగితే కనుక చెప్తారు అంటారు. అయితే ఇంకా ఇలా లైటింగ్ ప్రభలను అయితే మా ఊర్లో రకరకాలుగా ఏర్పాటు చేసి ఊరేగిస్తూ ఉంటారండి. అమ్మవారి వెనుక ట్రాక్టర్స్లో వరుసగా 2-3 ట్రాక్టర్స్లో ఇలా ప్రభలను అయితే ఊరేగిస్తూ ఉంటారు. తదుపరి ట్రాక్టర్కి మొత్తం లైటింగ్ అయితే పెట్టి ఇలా చెరుకు గడలను అయితే ముందు తగిలించి అమ్మవారికి ఇలా సద్ది నైవేద్యాన్ని అయితే సమర్పిస్తారండి. ఇలా నైవేద్యాన్ని సమర్పించిన తరువాత అమ్మవారికి గుమ్మడికాయతోటి అలాగే కొబ్బరికాయలతోటి దిష్టిని అయితే తీసేస్తారు. గ్రామస్తులందరూ తెచ్చిన కొబ్బరికాయల్ని ఒకరి తరువాత ఒకరు ఈ విధంగా అయితే కొడుతూ ఉంటారండి. కర్పూరం వెలిగించి ఇలా కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటారు. అలాగే పక్కనే ఉన్న మంగళ వాయిద్యాలతో మోగిస్తూ అమ్మవారి గ్రామోత్సవానికి బయలుదేరుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends, thanks for watching. మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.